Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రై రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా కొంచెం గ్రేవీతోటే అన్నంలోకి కలుపుకొని తినేలాగా చాలా టేస్టీగా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. మరి స్టార్ట్ చేసేద్దాము. హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, one tablespoon ginger garlic paste వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు కారం ఫస్ట్ వేస్తే ముక్కలకి బాగా పడుతుంది. ఆ తర్వాత పెరుగు వేసుకోవాలి ఒక రెండు టేబుల్ స్పూన్లు. వీటిని కూడా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కదా నాన్ వెజ్ అంటే. ఇందులోకి ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం కలుపుతూ వేయించేసుకున్నామంటే మంచి కలర్ వచ్చేస్తాయి. అంతవరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి మధ్యలో స్లిట్ చేసుకొని అది కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా అలా వేగిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఈ చికెన్ హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ముక్కలకి ఈ ఆయిల్ పట్టేలాగా మంట బాగా తగిలేలాగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి ముక్క మంచిగా వేగుతుంది. అలాగే ఈ మసాలాలు కూడా మొత్తం ఈవెన్గా పడతాయి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసాం కదా, కారం సరిపోదు, మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఇంకొక వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా ఉప్పు, ధనియాల పొడి, కారము అంతా బాగా కలిపేలాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని ఈ చికెన్లోకి వాటర్ ఎక్కడ యాడ్ చేయకూడదు. వాటర్ వేయకుండానే మనకి లైట్ గ్రేవీ వస్తుంది కదా. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతలోపల ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక టీ స్పూన్ మిరియాలు, పట్టా లవంగా ఇలాచి, అలాగే ఒక చిన్న స్టార్ పువ్వు, చిన్న ముక్క సరిపోతుంది. వీటిని లైట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చికెన్ మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్, టమాటో, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. బాగా ఈ టమాటాలు మెత్తపడేంత వరకు మనకి గ్రేవీ కూడా ఈ టమాటాల నుంచే వస్తుంది. మొత్తం ఇలా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని రుచి చూసుకొని ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే ముక్క లోపల వరకు మెత్తగా ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి చికెన్ నుంచి ఆయిల్ చక్కగా బయటకు వచ్చేసింది. చూడండి, కొంచెం గ్రేవీతోటే చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది కదా. మన కా పాతకాలంలో ఇలాగ చేసుకునేవాళ్ళు. అన్నంలోకి ఇలాగే కలుపుకొని తినేయడానికి చాలా బాగుంటుంది. ఈ రసంలో ఈ గ్రేవీ కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.